రాష్ట్రంలో అటువంటి వక్ఫ్ ఆస్తులను కాపాడినటువంటి కొంతమంది ముఖ్య నేతల్లో బొల్లా బ్రహ్మనాయుడు గారు కూడా ఉండడం అనేది గమనార్హం. ఏదైతే పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో వందలాది ఎకరాలు గతంలో తెలుగుదేశం నాయకులు దానికి ఫేక్ కాగితాలు సృష్టించి ఇద్దరికి ముగ్గురికి చేతులు మార్చి తెగ నమ్ముకున్నటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క వక్ఫ్ ఆస్తులు, ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులను వాటికి కాగితాలను మళ్ళీ రెవెన్యూ రికార్డ్స్లోకి ఎక్కించి మళ్ళీ ముస్లింలకు అప్పచెప్పి తిరిగి అప్పచెప్పే విధంగా ఎనలేని కృషి చేసినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే అది మన నియోజకవర్గ బొల్లా బ్రహ్మనాయుడు గారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని వినుకొండ నియోజకవర్గ ప్రజానీకానికి, ప్రత్యేకించి ముస్లిం మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరినీ నేను సవినయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ కార్యదర్శిగా నేను కోరుతా ఉన్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అని చెప్పి ఏదైతే అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి ఆయన పాలన సాగిస్తా ఉన్నారో, ముస్లిం మైనార్టీలకు మేలు ఎవరు చేశారు, కీడు ఎవరు చేశారు అనేది ముస్లిం సమాజం అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి. ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము అధికారంలోకి రాగానే తీసేస్తామని చెప్తున్నటువంటి మతతత్వ బీజేపీతో అంటకాగుతున్నటువంటి జనసేన, టీడీపీ, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుకి కేర్ ఆఫ్ అడ్రస్. ఏదైతే గ్లాసు గుర్తు కూడా సరిగ్గా కేటాయించినటువంటి దిశానిర్దేశం లేనటువంటి రాజకీయ అజ్ఞాని పవన్ కళ్యాణ్ ఒకవైపు, వీళ్ళిద్దరినీ వెనక నుంచి నడిపిస్తున్నటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి మతతత్వ పార్టీ బీజేపీ. ఈ ముగ్గురు కలిసి కూటమిగా వస్తే రాష్ట్రంలో ప్రత్యేకించి ముస్లిం మైనార్టీలు ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉన్నది. ముస్లిం మైనార్టీలు ఆలోచించాలి. ముస్లిం మైనార్టీలపై ఏదైతే విషం కక్కుతున్నటువంటి యొక్క బీజేపీతో పాటు ఉన్నటువంటి జనసేన, టీడీపీకి మీరు ఓటేస్తారా? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి హక్కును చేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరిని విద్య, వైద్యం, అభివృద్ధి, సంక్షేమం పదంలో రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారనేది రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మాట తప్పని, మడమ తిప్పని ముస్లిం మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి మహనీయుడు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించిన తనయుడుగా ఆయన అన్ని విధాల ఆదుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు. ఆయన ఒక్కటే అడుగుతా ఉన్నారు, నా వల్ల మీకు మేలు జరిగితే నాకు ఓటేయండి. ఇలా చెప్పే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పి నేను మీడియా ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు కదా, రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరియు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసి ముఖ్యమంత్రిగా చేసినప్పుడు మీరు ఏం చేశారు? అసలు పట్టుమని నేను ఈ యొక్క పది కార్యక్రమాలు చేశాను, పది కార్యక్రమాలు కాదు ఒక కార్యక్రమం చేశాను. ఈ కార్యక్రమాన్ని చూసి మీరు మమ్మల్ని నమ్మండి, నన్ను నమ్మండి అని చెప్పుకునే పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జనసేనతో కలిసి వస్తూ ఉన్నాడు. ఆయన నిజంగానే మంచి సుపరిపాలన అందించినట్టయితే ఆయన ఎందుకు పొత్తు పెట్టుకొని కూటమిగా వస్తా ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేకే ఈ కూటమిగా వస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దగులుబాజీ, మైనార్టీ ద్రోహి, వెన్నుపోటుదారుడు, దొంగల ముఠా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క జిమ్మిక్కులు, కుప్పిగంతులు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈయన ఏదైతే పదమూడవ తారీఖు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఆ ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు నాయుడు అండ్ దుష్ట చతుష్టయానికి బుద్ధి చెప్పాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నేను సవినయంగా ఒక ముస్లిం మైనార్టీ నేతగా, జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడుగా, ఆయన యొక్క పార్టీ కార్యకర్తగా, ఒక ఓటరుగా, ఆంధ్రవాసిగా నేను సవినయంగా కోరుతా ఉన్నాను.